సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడు నయ్యున్న దేవాది దేవుని మహోన్నతమైన సర్వోన్నతమైన నామమును బట్టి కూడి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవాది దేవుడు సర్వోన్నతుడు మనలను సజీవుల గుంపులో ఉంచి ఆయన సన్నిధికి చేర్చినటువంటి వాడు, ఆయన మాట వినుట కొరకై మనలను సిద్ధపరిచిన దేవుడు. ఈ సమయంలో ఆయన మనతో మాట్లాడాలని ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడదాం. నాతో మాట్లాడిన మాటను బట్టి నన్ను సరిచేయు అనుభవంలో ఉంచమని మనల్ని మనమే ప్రార్థనాపూర్వకంగా దేవునికి సిద్ధపరచుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యంలో నుంచి యెహోషువ గ్రంథము వాక్యంలో నుంచి యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము నాలుగవ మాట మనము చదువుకుందాం. అమ్మా, మీకును దానికిని రెండు వేల కొలమూరల ఎడముండవలెను. మీరు వెళ్ళు త్రోవ, చూడండి అందరూ మాట చూడండి, మీరు వెళ్ళు త్రోవ మీరెంతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తు పట్టవలెను కనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు. మరలా చెప్తాను మాట, మనం విందాం. నాతో పాటు మీరు అందరూ చెప్పండి. మీరు వెళ్ళు త్రోవ మీరెంతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తుపట్టవలెను. పరిశుద్ధుడా, ఈ మాటలు మా వినికిడిలో ఆశీర్వదించండి నాయన. నీ పాదముల దగ్గరైనా నిలబడటానికి నాకు అర్హత లేదు ప్రభువా. నీ పాదాలను కన్నీటితో కడిగిన పాపాత్మురాలైన స్త్రీ కంటే హీనమైన దానను ప్రభువా. దయతో కృపతో ప్రేమించి నీ బలిపీఠం దగ్గరికి చేర్చుకున్నావు తండ్రి. నన్ను మరుగుపరచండి, నా స్వరమును మరుగుపరచండి, నా శక్తిని మరుగుపరచండి, నన్ను బలహీనపరచండి. మీ బలమును ఇక్కడ వాడుకోమని ప్రార్థిస్తున్నాం. నీ శక్తిని ఇక్కడ ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం. నీ కృపను ఇక్కడ ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం. యేసయ్యా, నీ ఆత్మచేత మమ్మల్ని అందరినీ సంధించు ప్రభువా, నీకు వందనాలు. ఆత్మవశుడైన ఫిలిప్పు నీ మాట ప్రకారం పరిగెత్తిన రీతిగా మమ్మల్ని నడిపించు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ మాటలు మా ఆత్మకెంతో అవసరమై ఉన్న మాటలు ప్రభువా. అనాలోచితంగా, శ్రద్ధగా, యోగ్యంగా పాలు పంపులు పొందకుండా ప్రభువా, ఈ మాటల యందు మా దృష్టి ఉంచి, మా హృదయాన్ని నుంచి, మా తలంపుల నుంచి ప్రభువా, ఈ మాటలు మోసుకొని తిరిగి వెళ్ళే ధన్యత దయచేయమని యేసు పాదాల చెంత ప్రార్థించి ఈ మాటలు అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. యెహోషువ గ్రంథం యెహోషువ గ్రంథం దేవుడు తన యొక్క ప్రజలలో లేక తాను ఏర్పరచుకున్న మనుష్యుల మీదుగా పుస్తకాలు రాయించటం అనేది కొంత అరుదుగా జరిగినటువంటి విషయం. రిషి, కొంతసేపు మౌనంగా ఉండు నువ్వు. ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించిన, జీవితమంతా దేవుని సేవకై ఉపయోగించిన మోషే పేరిట ఒక పుస్తకాన్ని రాయలేదు దే దేవుడు. బానిసగా బ్రతకటానికైనా ఇష్టపడి, చెరసాల్లో బ్రతకటానికైనా ఇష్టపడి, దేవునిని గూర్చి భయమును విడిచిపెట్టకుండా పరిశుద్ధుడిగా బ్రతికిన యోసేపు మీద కూడా దేవుడు ఒక పుస్తకాన్ని వ్రాయలేదు. ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలకు మూలపురుషుడైనటువంటి ఇశ్రాయేలు పేరు మీద కూడా దేవుడు ఒక పుస్తకాన్ని రాయలేదు. అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి ఈ సముదాయంలో కొందరి భక్తుల పేర్లను ప్రత్యేకంగా ఒక గ్రంథంగా ఏర్పాటు చేసి వారి పేరిట ఆ గ్రంథాలను ముద్రించి ఆ పుస్తకం ద్వారా ఆ వ్యక్తిని ఘనపరిచాడు దేవుడు. ఆ పుస్తకం ద్వారా ఆ వ్యక్తి యొక్క విశిష్టతను తెలియచేశాడు దేవుడు. అలా రాయబడిన పుస్తకాలు కొన్ని మాత్రమే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అందులో మొదటిగా వ్రాయబడినటువంటి ఒక ప్రవక్త పేరిట రాయబడినటువంటి పుస్తకము యెహోషువ పుస్తకం. యెహోషువ అనే మాటకు ఎవరైనా అర్థం చెప్పగలరా? ఇదివరకు మనం చెప్పుకున్నాం, అందుకే మరలా అడుగుతున్నాను నేను. యెహోషువ అనే మాటకు అర్థం ఎవరైనా చెప్పగలరా? యెహోషువ అనే మాటకు అర్థం యెహోవాయే నా రక్షణ. యెహోషువ అనేటువంటి మాటకు అర్థం యెహోవాయే నా రక్షణ. ఈ యెహోషువ పేరు మీదుగా దేవుడు ఈ పుస్తకాన్ని వ్రాయించి ఈ యెహోషువ పుస్తకంలో ఇశ్రాయేలు ప్రజలకు విడుదలను కలుగచేశాడు. ఆదికాండ గ్రంథము ఆదికాండ గ్రంథము దేవుని ప్రజల యొక్క సృష్టిని, దేవుని సృష్టిని తెలియచేస్తూ ఉంది. సృష్టి ఆరంభాన్ని, సృష్టి నిర్మాణాన్ని, సృష్టి యొక్క శక్తిని, సృష్టిలో దేవుడి కార్యాలను అన్నిటినీ తెలియచేసింది ఆదికాండ గ్రంథం. ఇక నిర్గమకాండము మొదలుకొని ద్వితీయోపదేశ కాండము వరకు ఈ నాలుగు కాండములలో కూడా ఇశ్రాయేలీల యొక్క బానిసత్వమే మనకు కనిపిస్తుంది. బానిసలుగా వారు ఐగుప్తు దేశములో బ్రతికిన కాలం, విడిపించబడి అరణ్యములో నడిపించబడినటువంటి కాలమే దేవుని ఎదుట వారు తడబడుట, తిరిగి నిలవబెట్టబడుట, నడిపించబడుట, ఆగిపోవుట, నలభై రోజుల ఇశ్రాయేలీల ప్రయాణం వారి అవిధేయతను బట్టి నలభై సంవత్సరాలు కొనసాగటం, ఈ చరిత్ర అంతటితోనూ మిగిలినటువంటి నాలుగు కాండములు కూడా, నాలుగు పుస్తకాలు కూడా తెలియచేస్తూ ఉన్నాయి. కానీ ఈ యెహోషువ గ్రంథం దగ్గరకు వచ్చేసరికి వారి పరిస్థితి మారిపోయింది. ఈ యెహోషువ గ్రంథం దగ్గరకు వచ్చేసరికి వారి బానిసత్వానికి విడుదల దొరికింది.
వారి యొక్క ప్రయాణానికి ముగింపు వచ్చింది. వారి జీవితంలో కొత్త త్రోవ మొదలైంది. వారి జీవితంలో కొత్త స్థితి మొదలైంది. అందుకే యెహోషువను నిలబెట్టి దేవుడు మాట్లాడుతున్నాడు ప్రజలతో. మీరెంతవరకు నడిపించబడ్డారు, మీరెంతవరకు నడుస్తూ వచ్చారు, మీరెంతవరకు ప్రయాణిస్తూ వచ్చారు, మీరెంతవరకు జీవించారు. అయితే ఇక మీదట మీరు జీవించేటువంటి జీవితం, ఇక మీదట మీరు వెళ్ళేటువంటి మార్గం, ఇక మీదట మీరు వెళ్ళేటువంటి త్రోవ ఇది వరకు వెళ్ళినటువంటి త్రోవ కాదు, ఇది వరకు నడిచినటువంటి త్రోవ కాదు. మీరు మీ జీవితంలో గతించిన త్రోవకు, గతించిన జీవితానికి, గతించిన కాలానికి, మీరిప్పుడు జీవిస్తున్న కాలానికి, మీరిప్పుడు బ్రతకబోతున్న జీవితానికి తేడాను గుర్తుపట్టి గుర్తు చేసుకుంటూ బ్రతకాలి. మీరు అది గుర్తుపెట్టుకోవాలి అంటూ యెహోషువ ద్వారా కనానులోనికి ఇశ్రాయేలీయులు ప్రవేశించక ముందే దేవుడు ఒక గొప్ప హెచ్చరికను వారి జీవితాల్లో చేశాడు. అంటే అప్పటి వరకు బానిసత్వంలో బ్రతికినటువంటి ప్రజలు, అప్పటి వరకు బానిసత్వం అనే కాడి కింద జీవించినటువంటి వారు, అసలు ఈ అరణ్యంలో నుంచి బయటపడతామా లేదా, ఈ అరణ్యంలో నుంచి వెలుపటికి వెళతామా లేదా, అసలు దేవుడిచ్చిన కనాను అనే వాగ్దానాన్ని మన తరములోనైనా మనం స్వతంత్రించుకుంటామా లేదా, మనమైనా ఆ కనానును చూస్తామా లేదా అనే భయభ్రాంతులతో, అయోమయంతో ఏ స్థితిలో ఏ స్థలంలో ఉన్నారో బ్రతుకుతున్నారో తెలియకుండా నడుస్తున్నటువంటి ప్రజలకు ఒక్కసారిగా దేవుడు కనాన్ అనే స్వాస్థ్యాన్ని ఇస్తే వారు పొందినటువంటి సౌఖ్యాన్ని బట్టి, వారు పొందినటువంటి గొప్ప విలువైనటువంటి వాటిని బట్టి వారి జీవితంలో వారు ఏమైపోతారో, వారు ఎలా తప్పిపోతారో, వారు ఎలా పొరబడిపోతారో, వారు ఎలాగో గర్విష్ఠులైపోతారో, వాళ్ళు ఎలా మర్చిపోతారో వారి ప్రయాణాన్ని అని ఎరిగినటువంటి దేవుడు ముందే వారికి ఒక హెచ్చరికను చేశాడు. మీరు వెళ్ళేటువంటి త్రోవ ఇది వరకు వెళ్ళినటువంటి త్రోవ కాదు. ఆ త్రోవలో మీరు సణిగారు, ఆ త్రోవలో మీరు గొణిగారు, ఆ త్రోవలో మీరు అవిధేయులయ్యారు, ఆ త్రోవలో మీరు మాట వినకుండా ఉన్నారు, ఎన్నో చేశారు. కానీ ఈ యొర్దానుందే, ఈ యొర్దాను నాటిన దాటిన తర్వాత నేను మిమ్మల్ని నిలవబెట్టబోయే దేశంలో వాగ్దానాన్ని ఇస్తున్నాను. ఆ వాగ్దానాన్ని మీరు స్వతంత్రించుకున్న తర్వాత కూడా మీరు ఇదే స్థితిలో ఉంటే నేను ఊరకుండు వాడను కాను. ఇదే స్థితిని మీరు కొనసాగిస్తే నేను అప్పుడు మీతో కూడా ఉండను అని తెలియచేయటానికి దేవుడు వాళ్ళతో మాట్లాడుతూ మీరు దానిని గుర్తుపట్టండి అని వారికి హెచ్చరికను చేస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, అప్పటి వరకు ఇశ్రాయేలీలు నడుస్తున్నారు కానీ వాళ్ళకి త్రోవ తెలియదు. ఎందుకంటే వాళ్ళ ముందు మోషే ఉండి వాళ్ళను నడిపిస్తున్నాడు. మేఘస్తంభం, అగ్నిస్తంభం వారికి తోడై ఉండి వారిని నడిపిస్తూ ఉన్నాయి. కనానులోనికి, వాగ్దాన భూమిలోనికి తీసుకొని వెళ్ళి దేవుడు వారు కోరుకున్న స్థలాల్లో వారిని విడిచిపెట్టిన తర్వాత వాళ్ళంతట వాళ్ళు స్వతంత్రంగా నడవాలి.
వాళ్ళంతట వారు నడవాలి, వారంతట వారు పనిచేసుకోవాలి, వారంతట వారు జీవించాలి. ఆహారం కావాలంటే మోషే వైపు చూసినట్టుగా అప్పుడు కుదరదు. నీళ్లు కావాలంటే మోషే వైపు చూసినట్టుగా వాళ్ళకి కుదరదు. ఇదిగో మాకు మాంసాహారం లేదని సనగటానికి అప్పుడు కుదరదు. పూరేడులు కావాలని అడగటానికి అప్పుడు కుదరదు. వారంతట వారే భక్తి జీవితాన్ని లేక ఆత్మీయ జీవితాన్ని, భౌతిక జీవితాన్ని గడపవలసిన పరిస్థితి వాళ్ళకి దేవుడు ఇచ్చాడు. అలాంటి జీవితపు స్థితిలో గద్దించటానికి మోషే లేడను, లేక శిక్షించటానికి అహరోను లేడను వారు వెనుకబడిపోకుండా నడవటం కోసం దేవుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప హెచ్చరిక ఈ మాటలో మనం చూస్తున్నాం. ఎందుకు దేవుడు ఆ సందర్భంలోనే వాళ్లతో మాట్లాడాడు? ఈ విషయాన్ని కూడా మనం గమనించాలి. మోషే మృతి పొందిన తర్వాత మోషే స్థానంలో యెహోషువని ఏర్పరిచాడు దేవుడు. అప్పటికి వారు యొర్దాను యువతలకి వచ్చారు. యొర్దాను యువతలకి వచ్చారు. ఇక యొర్దాను దాటితే మిగిలింది కనాను దేశం. యొర్దాను ఆవలి ప్రదేశం ఏంటి? కనాను దేశం. ఈ యొర్దాను దాటగానే వారు కనానును స్వతంత్రించుకుంటారు. ఇప్పుడు అసలు యొర్దానుని ఎలాగ దాటాలి? వాళ్ళకి ఏర్పరచబోయే కొత్త త్రోవ ఎలాంటిది? వారు ఏర్పరచుకునేటువంటి కొత్త త్రోవలో ఉండేవేమిటి? అప్పటి వరకు వారి జీవితంలో లేనిది ఆ కొత్త త్రోవలో కలిగింది ఏంటి అనేది ఈ యెహోషువ గ్రంథాన్ని మన ఆత్మీయ జీవితాల్లో కూడా మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. మీరు గమనించండి, మొట్టమొదటిది ఏంటంటే అప్పటి వరకు వాళ్ళకు ఒక త్రోవ అనేది తెలియదు. కానీ దేవుడు వాళ్ళకి ఏం చేశాడు? త్రోవని ఏర్పరిచాడు. అందుకే యెషయా గ్రంథంలో క్రీస్తు ప్రభు వారిని గురించి చెబుతూ ఒక మాట వ్రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథం ముప్పై ఐదు ముప్పై అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. యెషయా గ్రంథం ముప్ప మీరు అమ్మా కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇది ఏ త్రోవ, అదే చదవనానా, ఇది ఏ త్రోవ ఇందులో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవిన వినబడును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పటి వరకు మేఘము కింద వారు నడిచారు. అప్పటి నుంచి వారి ముందుకి మందసం వచ్చింది. ఆ మందసం వారితో మాట్లాడుతూ అంటుంది, ఇదిగో ఇది ఏ త్రోవ, మీరు ఇందులో నడవండి అనేటువంటి ఒక శబ్దాన్ని అరణ్యములో వాళ్ళు విన్నారంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి యెహోషువ నాయకత్వంలో ప్రజలు క్రొత్త త్రోవలో వెళ్ళారు. ఏ త్రోవలో వెళ్ళారంటండి? క్రొత్త త్రోవలో వెళ్ళారు. ఈ మాట మనం ధ్యానం చేయాలి. యెహోషువ నాయకత్వంలోనే ప్రజలు క్రొత్త త్రోవలో వెళితే యెహోషువ కంటే గొప్పవాడైన యేసుక్రీస్తు వారి నాయకత్వంలో మనం క్రొత్త త్రోవను నడుచుకోవాలా అక్కర్లేదా? అమ్మ నా మాటకు సమాధానం కావాలి. యెహోషువ నాయకత్వంలోనే ప్రజలు క్రొత్త త్రోవలో నడిస్తేనే కనానుకు వెళ్ళగలిగారు, యొర్దానును దాటగలిగారు. యెహోషువ కంటే గొప్పవాడైన యేసు ప్రభు యొక్క నాయకత్వంలో పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నటువంటి మనము క్రొత్త త్రోవలో వెళితేనే గాని ఆ పరమ కనానులోనికి చేర్చబడలేము. ఈ లోకమనబడినటువంటి యొర్దానుని దాటలేము. మరి అలాంటప్పుడు నీ పాత త్రోవకు కొత్త త్రోవకు తేడా ఏమైనా ఉందా లేదా అని ఎప్పుడైనా గుర్తుపట్టినావా? అమ్మ, నా మాటకు సమాధానం కావాలి. నువ్వు గుర్తుపట్టాల్సింది ఏంటంటే, ఎవరో నిన్ను గుర్తుపట్టడం మాట కాసేపు పక్కన పెడితే, మనం గుర్తుపట్టాల్సింది ఏంటంటే, మనము తేడా పరిశీలించుకోవాల్సింది ఏమిటంటే, ఇదిగో పాత త్రోవకి, ఇదిగో దేవుని నాయకత్వం కింద నడుస్తున్నటువంటి నా ఈ క్రొత్త త్రోవకి తేడా నాకే తెలుస్తుంది, తేడా నాకే తెలుస్తుంది, తేడా నాకు కనబడుతుంది. నీ ఇంట్లో నీ భర్త చెప్పాలా మాట, నీ ఇంట్లో నీ భార్య చెప్పాలా మాట, నీ ఇంట్లో నీ తల్లిదండ్రులు చెప్పాలా మాట, నీ ఇంట్లో నీ బిడ్డలు చెప్పాలా మాట, నీకు నువ్వే చెప్పుకోగలిగేలాగా ఉండాలన్నమాట. ఆ క్రొత్త త్రోవలోకి ఎంతమంది వచ్చారనేది నా ప్రశ్న. నా ప్రశ్న అనేది పక్కన పెడితే దేవుని ప్రశ్న. ఆ క్రొత్త త్రోవలో ఎంతమంది ఉన్నారో వాళ్ళే అక్కడికి వెళ్ళారు, అవునంటారా? ఆ క్రొత్త త్రోవలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళే అక్కడ ఉన్నారు. పాత త్రోవలో ఉన్న వాళ్ళ జీవితాలు అరణ్యం దగ్గరే ఆగిపోయినాయి. పాత త్రోవలో ఉన్న వాళ్ళ జీవితాలు అరణ్యంలోనే ముగిసిపోయినాయి. కానీ క్రొత్త త్రోవలోకి ఎవరైతే వచ్చారో వాళ్ళందరి జీవితాలు కూడా కనానులోనికి నడిపించబడ్డాయి. దేవునికి స్తోత్రం. ప్రతి విశ్వాసికి పూర్వం ఉండాలి, ప్రస్తుతం ఉండాలి, పాతవి ఉండాలి, క్రొత్తవి ఉండాలి. చీకటి ఉందా వెలుగు ఖచ్చితంగా ఉండాలి. దుర్నీతి ఉందా నీతి ఖచ్చితంగా ఉండాలి. అలా లేని స్థితి దేవుని త్రోవ కాదు. అందుకే యోహాను పద్నాలుగు ఆరులో అనుకుంటే దేవుడు అన్నాడు, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నేనే అనే ఆయన మార్గంలోకి, నేనే అనే ఆయన త్రోవలోనికి, నేనే అనేటువంటి ఆయన ద్వారంలోనికి క్రొత్తగా నువ్వు నడిపించబడకుండా దేవుని వాగ్దానాన్ని మనము స్వతంత్రించుకోలేము. నేనైనా మీరైనా మనము స్వతంత్రించుకోలేము. దేవునికి స్తోత్రం. ఇక యొర్దాను ఎలా దాటారు? కొత్త తోవలోకి వస్తే ఆ కొత్త తో చోటు ఎక్కడ తీసుకొచ్చింది? యొర్దాను దగ్గరకు తీసుకొచ్చింది. ఇప్పుడు యొర్దాను ఎలా దాటాలని చెప్పాడు దేవుడు అంటే, రండి యెహోషువ గ్రంథం తీసి పెట్టుకోండి, యెహోషువ గ్రంథం దగ్గరకు రండి, యెహోషువ గ్రంథం దగ్గరికి రండి. ఆయన యొర్దాను ఎలాగ దాటాలని వారికి తెలియచేశాడో ఇక్కడ స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఐదు ఆరు వచనాలు మూడవ అధ్యాయంలోనే నేను చదువుతున్నాను, మీరు వినండి. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుతములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. మీరు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడువుడని యాజకులకు అతడు సెలవీయగా వారు నిబంధన మందసమును ఎత్తుకొని ప్రజల ముందర నడిచిరే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొదట ఏం చేయాలంటండి, యొర్దాను దగ్గరికి వచ్చినప్పుడు దానిని దాటాలి అంటే మొదట మనలని మనము పరిశుద్ధపరుచుకొనాలి. ఏం చేయాలంటండి? పరిశుద్ధపరుచుకొనాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రైస్తవునికి పరిశుద్ధత అనేది మానవుని శరీరంలో గుండె లాంటిది, అంతేనంటారా? పరిశుద్ధత అనే గుండె లేకుండా మిగతా అవయవాలన్నీ పనిచేసినా అవి దేవుని లెక్కల్లోకి రావు. ఎంతో విలువైనటువంటి ఆహారాన్ని తీసుకొని ఒక మురికి అపరిశుద్ధమైన పాత్రలో పోసి తినమంటే చిన్న బిడ్డ కూడా దాన్ని అసహించుకుంటారు. అసహించుకుంటారా లేదా? పాత్ర అపరిశుద్ధమైంది అయితే నేను త్వర త్వరగా ముందుకెళ్తాను. పాత్ర అపరిశుద్ధమైంది అయితే, హృదయమే అపరిశుద్ధమైంది అయితే, మనిషి బ్రతుకే అపరిశుద్ధమైంది అయితే, ఆ అపరిశుద్ధత కలిగిన బ్రతుకులో నుంచి, ఆ అపరిశుద్ధత కలిగిన మనిషిలో నుంచి వచ్చిన ప్రార్థన అపరిశుద్ధమే, వాక్యము అపరిశుద్ధమే, పాట అపరిశుద్ధమే, మంచి పని కూడా అపరిశుద్ధమే. అయ్యి బాబు నేను బోల్డ్ కానుకిచ్చానండి అంటే హేబేలు కానుకే నచ్చింది దేవునికి, కయీను కానుక. అబ్బో నేను బోల్డ్ అంత ప్రార్థన చేశానంటే పరిసయ్యుడు చేశాడు బోల్డ్ ప్రార్థన. అయ్యో నేను చాలా పాటలు పాడానంటే కోరాహు కూడా పాడాడు చాలా ప్రార్థన. నాకు కూడా విశ్వాసం ఉందంటే లోతు కూడా ఉంది విశ్వాసము. నేను త్వర త్వరగా చెప్పడానికి రెఫరెన్స్ చెప్పట్లేదు. అయితే వీళ్ళు మూట కట్టుకుని, వీళ్ళు హృదయంలో దాచుకుని, వీళ్ళ బ్రతుకులో దాచుకున్న పరిశుద్ధత ఏమి చేసినా వెనక లెక్కల్లో వేసింది కానీ ముందు లెక్కల్లో. కానీ పరిశుద్ధుడైనటువంటి వాడు ఒక్క మాట పలికినా మేలే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుడు అన్నాడు, అబ్బా అనే మూలుగు చాలంటండి పరిశుద్ధతలో నుంచి వచ్చేది. పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధతలో నుంచి వచ్చే మూలుగు సైతం దేవుణ్ణి కదిలించగలుగుతుంది. ఆ పరిశుద్ధతలో నుంచి వచ్చే విస్తారమైన ప్రార్థన నీకు వినపడుతుంది కానీ దేవునికి వినబడదు. దేవునికి ఏం చేయదండి? వినబడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇప్పుడు ఈ యొర్దాని దగ్గరికి రావాలంటే, అసలు యొర్దానును దాటే విషయం పక్కన పెట్టండి, యొర్దాను దగ్గరికి రావాలంటే మొదట చేయాల్సింది ఏంటంటే మనల్ని మనము పరిశుద్ధపరచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని మందిరములోనికి పోవునప్పుడు సొలొమోను అంటాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. ఉందా బాబా వాక్యం? ఉంది. నీవు మందిరానికి పోయినప్పుడు ఏం చేయాలంటండి? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అని ఉంటుంది. ఈ మాటను పట్టుకుని కొందరు అంటారు, కూర్చునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, నిద్రపోకూడదు, లేకపోతే కునికిపాట్లు పడకూడదు, జాగ్రత్తగా కూర్చోవాలి, జాగ్రత్తగా వినాలి, ఆ కొంచెం సేపు చాలా జాగ్రత్తగా ఉండాలనుకుంటారు. కానీ అది మన తెలివి, అది మన జ్ఞానం. కానీ సొలొమోను ఉద్దేశం ఏంటో తెలుసా? వారమంతా లోకంలో బ్రతికొచ్చావు కదా, వారమంతా బయట బతికొచ్చావు కదా, ఒక్కసారి మోకరించి ముందు ముందు ఒకసారి మోకరించి వారం నుంచి ఉన్న నీ ప్రవర్తన అంతా జాగ్రత్తగా, వారం నుంచి నువ్వు బ్రతికిన బ్రతుకుని, వారం నుంచి నీ నోట వచ్చిన మాటల్ని, వారం నుంచి నీ కళ్ళు చూసిన వాటిని, వారం నుంచి నీ చెవులు విన్న వాటిని, వారం నుంచి నువ్వు నడిచిన పాదాల్ని, వారం నుంచి నువ్వు చాపిన చేతుల్ని, వారం నుంచి నువ్వు చేసిన విమర్శల్ని, వారం చూసి నుంచి నువ్వు చూసిన దూషణల్ని అన్నిటినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకం చేసుకుని మొదట దేవుని దగ్గర క్షమాపణ పొంది, దేవుని దగ్గర మరలా ఈ స్థితి రాదు ప్రభు అని మాట చెప్పి, అప్పుడు నన్ను గూర్చి మాట్లాడటం మొదలెట్టు, అప్పుడు నన్ను గూర్చి పాడటం మొదలెట్టు, అప్పుడు నన్ను గూర్చి ఆరాధించటం మొదలుపెట్టు, అప్పుడు నీ మనవులేంటో నాకు తెలియచేయి. అది ఆ మాటకు అర్థం. నీవు మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకో అంటే.